హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే నా వీడియో చూస్తున్నారో అందరూ కూడా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు మనం మీరు మొబైల్ తీసుకొని మీ మొబైల్ తీసుకొని దాంట్లో గూగుల్ బార్లో మన NIN అని టైప్ చేయండి. ఈ విధంగా NIN అని టైప్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది బ్లూ కలర్లో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ అని. అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీ విధంగా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తారు. అలా కిందికి వెళ్ళండి, స్క్రోల్ చేయండి. కిందికి చేయగానే మనకు అక్కడ మీకు కెరీర్స్ అని కనిపిస్తుంది. అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఆ విధంగా బాక్సెస్ ఉంటాయి. రెండు బాక్సెస్ కనిపిస్తాయి. ఫస్ట్ బాక్స్లో మీకు డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఇంగ్లీష్ అని కనిపిస్తుంది. అది క్లిక్ చేయండి. బ్లూ కలర్లో ఉంటుంది. అది క్లిక్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. మనకు దీంట్లో మెయిన్గా వచ్చేసి లోవర్ డివిజన్ క్లర్క్ పోస్టులు ఉన్నాయి, అలాగే అప్పర్ డివిజన్ క్లర్క్ పోస్టులు ఉన్నాయి, అలాగే లైబ్రరీ క్లర్క్ పోస్టులు కూడా ఉన్నాయి, అలాగే లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి గ్రూప్ సి పోస్టులు అనేది రావడం జరిగింది. గ్రూప్ సి కింద గ్రూప్ సి పోస్టుల కిందకి రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ డేట్స్ అని ఇవ్వడం జరిగింది. మనకి ఆన్లైన్ వచ్చేసి మనకి ఆల్రెడీ స్టార్ట్ అయింది జూన్ ఫోర్త్కి. అలాగే మనకి ఆన్లైన్ ఎండింగ్ వచ్చేసి జూన్ ట్వంటీ ఫిఫ్త్ అని ఇవ్వడం జరిగింది. అలాగే మనకి అడ్మిట్ కార్డ్స్ వచ్చేసి జూలైలో డౌన్లోడ్ అనే ఆప్షన్ మనకి కనిపిస్తుంది. అలాగే మనకి ఎగ్జామ్ వచ్చేసి మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అని ఇవ్వడం జరిగింది నైంటీ మార్క్స్కి. ఇది కూడా మనకి జూలై మంత్లో ఉంటుందని ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేశారు. మనకి ఎగ్జామ్ వచ్చేసి నైంటీ మార్క్స్కి ఉంటుంది, నైంటీ మినిట్స్ ఉంటుంది, నైంటీ బిట్స్కి ఉంటుంది. అది మీరు గమనించగలరు. మనకి ఇప్పుడు ఎగ్జామినేషన్ ఫీజు ఒకసారి చూసుకుందాము ఏ విధంగా ఉంది అనేది. ఎగ్జామినేషన్ ఫీజు ఎలా ఎలా ఉంది అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి, అలాగే ఉమెన్ క్యాండిడేట్స్కి థౌజండ్ రూపీస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అలాగే అడిషనల్గా ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అనేది అప్లికబుల్ అని ఇవ్వడం జరిగింది. అలాగే ఫర్ ఆల్ అదర్ క్యాండిడేట్స్కి మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అని ఇవ్వడం జరిగింది. ప్లస్ అడిషనల్గా ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అనేది అప్లికబుల్ అని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం చూద్దాము. ఇక్కడ ఇప్పుడు డిస్ప్లేలో చూస్తున్నాము ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు మనం చూడబోతున్నాము. మనం పోస్ట్ కోడ్ వన్ వచ్చేసి లోవర్ డివిజన్ క్లర్క్కి ట్వెల్త్ క్లా ట్వెల్త్ క్లాస్ అని ఇవ్వడం జరిగింది. అలాగే టైపింగ్ స్పీడ్ వచ్చేసి thirty five word per minute in English or Hindi అని ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి post code one. Post code two వచ్చేసి మనకి అప్పర్ డివిజన్ క్లర్క్. దీనికి వచ్చేసి మనకి డిగ్రీ ఆఫ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ అని ఇవ్వడం జరిగింది. Bachelor degree in discipline from a recognised university అని ఇవ్వడం జరిగింది. ఇది మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్. దీంట్లో కూడా మనకి టైపింగ్ స్పీడ్ వచ్చేసి thirty five word per minute in English అని ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసుకోండి మీరు. పోస్ట్ కోడ్ వన్ ఇది. అలాగే పోస్ట్ కోడ్ టూకి సంబంధించిన సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్.
అలాగే మనకి ఇప్పుడు పోస్ట్ కోడ్ త్రీ వచ్చేసి మనకి లైబ్రరీ లైబ్రరీ క్లర్క్ పోస్టు. దీనికి వచ్చేసి మనకి టెన్త్ క్లాస్ అని ఇవ్వడం జరిగింది. అలాగే certificate course in library science అని ఇవ్వడం జరిగింది. ఇది చూసుకోండి ఒకసారి మీరు, tenth class plus certificate in library science అని ఇవ్వడం జరిగింది. అలాగే మనకి పోస్ట్ కోడ్ ఫోర్ వచ్చేసి లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్. దీనికి వచ్చేసి మనకి డిగ్రీలో లైబ్రరీ సైన్స్ చేసి ఉండాలి. ఎవరైతే డిగ్రీలో లైబ్రరీ సైన్స్ చేసి ఉంటారో వాళ్ళకి అది అదే అదేంటంటే ఎసెన్షియల్ క్వాలిఫికేషను. డిజైరబుల్ అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. డిజైరబుల్ వచ్చేసి మనకి డిప్లొమా ఇన్ కంప్యూటర్ అప్లికేషన్స్ ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రిఫరబ్లీ వన్ ఇయర్ కోర్స్ అని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు డిజైరబుల్ అని కనిపిస్తుంది కదా అక్కడ డిస్ప్లేలో అది. ఇప్పుడు మనం ఏజ్ లిమిట్ ఒకసారి చూద్దాము. Post code one, post code టూకి eighteen to twenty seven years అని ఇవ్వడం జరిగింది. అలాగే పోస్ట్ కోడ్ త్రీకి eighteen to twenty eight years twenty eight years అని ఇవ్వడం జరిగింది. అలాగే పోస్ట్ కోడ్ ఫోర్కి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ అని ఇవ్వడం జరిగింది. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే ఫైవ్ ఇయర్స్ అని ఇవ్వడం జరిగింది. ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ అని ఇవ్వడం జరిగింది. అలాగే పర్సన్ విత్ డెంచ్ పర్సన్ విత్ డిజబిలిటీస్కి టెన్ ఇయర్స్ అని ఇవ్వడం జరిగింది. S C S T five years, O B C three years, person with డిజబిలిటీస్కి ten years అని ఇవ్వడం జరిగింది. ఇది మనం ఓవరాల్గా చూసుకుంటే మనము ఏ పోస్టులు ఉన్నాయి, వాటికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, అలాగే మనకు అప్లికేషన్ ఫీజు ఎంత ఉంది అనేది మనం ఇప్పుడు నేను పూర్తిగా మీకు ఇన్ఫర్మేషన్ చెప్పాను. మీకు కనుక నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.